నిజాయితీ, నిబద్ధత, నీతి చచ్చినటువంటి తెలుగుదేశం పార్టీలో ఎవరున్నా మీ బతుకు బస్ స్టాండే. 42 సంవత్సరాలు పనిచేసినటువంటి నన్ను పాతాళానికి తొక్కి ఒక 10 సంవత్సరాల కింద తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి డబ్బున్నటువంటి సుధాకర్ యాదవ్ గారు చెబితే నన్ను తీసేసి పదవి నుంచి తొలగించినటువంటి గొప్ప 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 నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
42 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నా, తెలుగుదేశం పార్టీలో ఉండి ఈరోజు తెలుగుదేశం పార్టీని ఎవరు నమ్ముతగినా వాళ్ళు వారి బతికే బస్టాండ్ అయితే అని చెప్పి నిన్న మీటింగ్ చెప్పడం జరిగింది. అయ్యా, నువ్వు 42 సంవత్సరాలు, నువ్వు 42 సంవత్సరాలలో నువ్వు ఎక్కడైనా కాజీపేట మండలంలో ఒక్క సంవత్సరం ఒక ఎమ్మెల్యే ఎలక్షన్లో ఏమైనా మెజార్టీ తెచ్చావా? నువ్వు ఎక్కడైనా కూడా ఒక ఎంపీటీసీ కానీ, ఒక ఎంపీపీ కానీ, ఒక జెడ్పీటీసీ కానీ పోటీ చేసినావా? నువ్వు ఎక్కడ చేయలే. చేయకున్నా కూడా పార్టీ నిన్ను గుర్తించి ఏమి ఆ ఊళ్ళో ఓట్లు రాకున్నా కూడా, ఆ నియోజకవర్గ ఆ మండలంలో ఎప్పుడు మెజార్టీ రాకున్నా కూడా నీకోసం పార్టీ మంచి పదవులు ఇచ్చారు, ఎమ్మెల్యే స్టేజ్కి ఉన్నటువంటి పదవి ఇచ్చారు, ఎమ్మెల్యేని గుర్తింపు ఇచ్చారు. అవన్నీ మర్చిపోయి 42 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ఎవడేం మాట్లాడినా కూడా ఇమ్మీడియట్ సెకండ్లలో రివర్స్ మాట్లాడేవాడివి. ఈరోజు చంద్రబాబు నాయుడు గురించి నువ్వు మాట్లాడే అర్హత నీకుందా? అయినా నేను కూడా నీ గురించి చెప్పకూడదు, ఆ స్తోమత నీకు లేదు, నేను మాట్లాడకూడదు. అయినా మా నాయకుని మాట్లాడే కాబట్టి నీకు సభాముఖులు తెలియజేస్తున్నా. కాబట్టి మాట్లాడేటప్పుడు వెనకాల మనకు ఎవరు సాయం చేసినారో అది ఆలోచించుకోవాలా, నీ కెపాసిటీ ఎంతో నువ్వు తెలుసుకోవాలా. నువ్వు ఎప్పుడైనా కాజీపేట మన మెజారిటీ తీసుకొచ్చినావా తెలుసుకోవాలా. 42 సంవత్సరాలు అంటున్నావు, 40 సంవత్సరాలు ఏ ఒక్క సంవత్సరం మెజారిటీ వచ్చిందా? రాలే. అది కూడా మొన్న 2009 వరకు రఘురాముడితో సాహసం చేసినావు. రఘురాముతోనే ఓట్లని ఎప్పుడు రఘురాముడు కూడా ఎప్పుడు కాజీపేట మైనస్ వచ్చేది. 2013లో 14లో నాకు మైనస్ వచ్చింది, 2019లో మైనస్ వచ్చినాయి. 2013లో తక్కువ మెజార్టీ ఎందుకు వచ్చినాయి అంటే ఇక్కడ డిఎల్ రవీంద్రనాథ్ గారు పరోక్షంగా మేడం గారు ఎన్నో బూతులకు పోయి అక్కడ ఓట్లు అడిగి ఆమె సహాయంతో ఆ రోజు కొన్ని ఓట్లు తగ్గినాయి అంతేగాని 2010లో 19 ఎన్ని ఓట్లు వచ్చినాయి? సుమారు 9,000 ఓట్లు మెజార్టీతో వైకాపా వచ్చింది. అవన్నీ గుర్తు పెట్టుకోవాలి నువ్వు. ఊరుకోరక ఏదో వాయిస్ ఉందని సమస్యలు మాట్లాడడం కరెక్ట్ కాదని తెలియజేసుకుంటున్నా.
తూకం వేసినాడు. తూకం వేస్తే ఈ పక్క నా నిజాయితీ, నిబద్ధత, నీతి ఒకవైపు, డబ్బు ఒకవైపు. డబ్బు తూగింది, నిజాయితీ సచ్చింది. డబ్బు తూగింది, నిజాయితీ సచ్చింది. ఇంత నాకు రక్తం ఉడుకుతా ఉంది.
ఒక పక్క డబ్బు అంట, ఒక పక్క అవినీతి అంట. అంటే డబ్బు అవినీతిలో డబ్బు పైకి లేచిందంట, అవినీతి కిందికి పడిపోయిందంట. అంటే చెప్పడము బాగా నేర్చుకున్నావు నువ్వు. అంటే 2013లో నేను రాకముందు ఎవరు ఇన్ఛార్జ్ ఉన్నారు? రఘురామరెడ్డి ఉన్నారు. రఘురామ పోయిన తర్వాత ఎవరు తీసుకున్నారు? నీకు కెపాసిటీ ఉంది, నువ్వు 42 సంవత్సరాలు అంటే నువ్వు తీసుకోవచ్చు కదా. ఆ రోజు ఎమ్మెల్యే తీసుకోవచ్చు, ఇన్ఛార్జ్ తీసుకోవచ్చు, ఎవరు వచ్చేవాళ్ళు కాదు. నీకు కెపాసిటీ లేదని చెప్పేసి ఆ రోజు సురేష్ అని తీసుకొచ్చారు. పక్క నియోజకవర్గంలో సురేష్ నాయుడు ఈ మన ఎంపీ ఎలక్షన్ వస్తే ఇక్కడ ఇన్ఛార్జికి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత సురేష్ నాయుడు గారు ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత సురేష్ నాయుడు నాకు వద్దు, నువ్వు రావాలని చెప్పి నా దగ్గరికి వచ్చి చంద్రబాబు నాయుడు దగ్గర సమక్షం తీసుకుపోయి ఇన్ఛార్జి సుధాకర్కి ఇస్తే బాగుంటుందని చెప్పి నాకు ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఆ రోజు డబ్బు నేను కనపడలేదా? ఈరోజు డబ్బు ఆ పక్క అవినీతి కనపడుతుందంట. అవన్నీ కరెక్ట్ కాదు. ఈరోజు కూడా మీకు తెలియజేసింది ఒకటే, మీ గురించి నేను ఎక్కువ మాట్లాడినా కూడా నా స్థాయి తగ్గిపోతుంది. కాబట్టి ఇంకా నేను ముందు మాట్లాడదలుచుకోలేదు. మీరు ఎక్కడ మాట్లాడితే నీకు సమాధానం చెప్పేవారు మా కార్యకర్తలు ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నా.